Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి mutton curry చేసుకుంటున్నానండి. దానికోసం నేను అల్లం అండ్ వెల్లుల్లిపాయ కొంచెం కొబ్బరి యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. పేస్ట్ ఇలా ఉండాలండి. ఇప్పుడు నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. కుక్కర్ కొంచెం వేడైన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క చిన్న ముక్కలు వే వేసుకున్నాను. మా ఇంట్లో స్పైసీగా తినరండి, అందుకని నేను లైట్గా వేసుకున్నాను. సో దీనిలో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాకే నేను వేసానండి అల్లం పేస్టు. నేను స్పీడ్ పెంచేసాను, అందువల్ల మీకు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా చెప్తున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. బాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టూ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు క్లీన్ చేసేసుకున్న mutton యాడ్ చేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ అండి mutton. ఇది యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీనిలో కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. చూడండి మగ్గిపోయింది. దీనిలో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు, కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో నేను ఒక కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. మగ్గుతుందండి. ఇప్పుడు నేను కుక్కర్కి త్రీ విజిల్స్ వచ్చేలాగా పెట్టేసుకున్నాను. తర్వాత త్రీ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తాను. చూడండి మీరే ఎలా ఉందో. నేను త్రీయే పెట్టుకున్నానండి, ఎందుకంటే లేత మా లేతగా ఉంది అందుకనేసి నేను త్రీ పెట్టుకున్నాను. ముదురుగా ఉంటే ఫైవ్ సిక్స్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను లేతగా ఉందనేసి త్రీ విజిల్సే పెట్టుకున్నాను. తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత, కూల్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూశాను, ఇలా ఉంది. దీనిలోనే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ సింపుల్గా mutton curry. Thank you for watching. Like, share and subscribe. చూడండి ఎలా ఉందో. నేను మా హస్బెండ్ కోసం అనేసి ప్లేట్లో పెట్టాను, చూడండి మీరు కూడా.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Bye bye.